హలో అందరికీ, welcome to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి palakura pesarapappu. మీలో ఎంతమందికి ఈ కర్రీ ఇష్టమో కామెంట్ చేయండి. ఇంకా ఎందుకు ఆలస్యం, ముందుగా పాలకూరని బాగా వాష్ చేసుకోవాలి. అలాగే పెసరపప్పుని ఒక త్రీ నుంచి ఫోర్ టేబుల్ స్పూన్ వరకు వాష్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులో ఒక పావు ఆయిల్ వేసుకుందాం. ఇది బాగా హీట్ అయిన తర్వాత అందులోనే కొంచెం జీలకర్ర, ఒక నాలుగు నుండి ఐదు వెల్లుల్లిని చిన్నగా కట్ చేసి వేసుకోండి. ఇది బాగా కలుపుకోండి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఒక రెండు ఎండుమిర్చిని చీల్చి వేసుకోండి. ఇది కొంచెం కలర్ వచ్చిన తర్వాత ఒక పది నుండి పన్నెండు వరకు పచ్చిమిర్చి వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోనే కొంచెం పసుపు వేసుకొని బాగా కలుపుకోండి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పాలకూరని ఇందులో వేసుకుందాం. ఈ పాలకూరని బాగా కలుపుకోండి. ఒకసారి మీడియం నుంచి హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక వన్ మినిట్ పాటు బాగా మిక్స్ చేసుకోండి. ఇవి వాటర్ అనేది బయటకు వస్తాయి. అప్పుడు మీరు వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి. ఈ సాల్ట్ అనేది బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పుని కూడా ఇందులో వేసేసుకుందాం. చూసారు కదా, పెసరపప్పు అనేది కొంచెం గట్టి గట్టిగా ఉంది కదా. ఈ వాటర్తోనే మనకి పెసరపప్పు కూడా ఉడికిపోతుంది. లాస్ట్లో కొంచెం కొబ్బరి పొడి వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. అంతేనండి, మన palakura pesarapappu రెడీ.